SV news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి సాధ్యమని గౌరవ నకిరేకల్ ఎమ్మెల్యే శ్రీ వేముల వీరేశం గారు అన్నారు. ఆదివారం నాడు రామన్నపేట మండలం నిధాన్పల్లి గ్రామానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ యూత్ నాయకులు వర్కల శ్రీను, వర్కల మల్లేశం, నారపాక రాజు, నారపాక శ్రీను, వర్కల భరత్, బాషమల్ల క్రాంతి, వర్కల సంతోష్, నారపాక అజయ్, వర్కల వినయ్, వర్కల గణేష్, వర్కల సూరజ్, వర్కల గున్నా, సల్లా ఉపేందర్, రాపోలు సుభాష్, బొండు మచ్చగిరి, ఆకెనపల్లి ఉపేందర్, వర్కల ప్రవీణ్, వర్కల సురేష్, బాషమల్ల ప్రవీణ్, సల్లా వెంకటేష్ నేడు నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపుకై అహర్నిశలు కృషి చేయాలని తెలిపారు.
ఇక్కడ రెండు.
అన్నా, కప్పుకున్న వాళ్ళు ఇట్రారు.
ఇటు పక్కన అజీ భరత్.